ఇంకా ఓపెన్ చేశారు కానీ పూజారి వచ్చి పూజ స్టార్ట్ చేయలా. సరే చేసిన తర్వాత అంటే స్వామివారి దర్శనమైన తర్వాత లైవ్ పెడదాం అనుకున్నాను. సరే రావడానికి ఇంకా టైం ఉందన్నారు కదా. ఆ పక్కనే మసీదు ఉంది. ఇది ఇక్కడ పెద్ద ఇది. అయితే పూజ చేసేలాగున్నారు. బస్ స్టాండ్ నుంచి నైన్ మినిట్స్ అండి. ఎవరైనా ఫస్ట్ బస్ స్టాండ్లో దిగితే ఈ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ నుంచి వరదరాజస్వామి గుడికి కూడా వెళ్ళి ఆ తర్వాత మణిమండపం చూసుకొని వచ్చేసుకుంటే మిగిలినవన్నీ లోపల లోపలే ఉంటాయి. అదే మనం ఫస్టే దగ్గర దగ్గర చూసుకున్నాం అనుకోండి, తర్వాత దూరం చూడాలి అని అంటే మనకు కుదరదు. ఎలా కుదరదు? కొంచెం టైర్డ్ అయిపోయినాము, నెక్స్ట్ టైం చూద్దాము అలా ఇలా అనిపిస్తుంది. సో వచ్చినప్పుడే దూరంగా ఉన్న టెంపుల్స్ చూసుకుంటే మనము ఈజీగా దగ్గర ఉన్నవన్నీ చూసుకోవచ్చు. మిగిలిన టెంపుల్స్ దగ్గర దగ్గరే ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చూస్తున్న ఈ టెంపుల్ విశేషం ఏంటంటే, మనము ఒకటో అంతస్తు రెండో అంతస్తు ఇలా మాట్లాడుకుంటాం కదా, అవన్నీ ఇప్పటికి సంబంధించినవిగా చూస్తాం. అయితే ఈ గుడే అంతస్తుల గుడి, మూడు అంతస్తుల్లా ఉంటుందంట. స్వామి మూడు రకాలుగా ఉంటారు. కింద కూర్చొని, మధ్యలో అంతస్తులో పడుకొని, ఆ పైన నిల్చొని. అయితే నిల్చున్నది మనకు చూపించరంట, వైకుంఠ దానికి మాత్రమే ఓపెన్ చేస్తారంట. సో ఇది ఓపెన్ అయ్యేలోపు, స్వామి పూజ స్టార్ట్ చేసేలోపు బయట చూసుకోండి అన్నారు. ఆల్రెడీ బయట మనం చూసేసాము, వీడియోస్ కూడా తీసేసుకున్నాము. ఎవరో ఇప్పుడే కర్పూరం కూడా వెలిగించారు. పల్లవరాజైన నరేంద్రవర్మన్ అనే ఆయన ఈ గుడి కట్టించారంట. మూడు లెవెల్లో ఉంటుంది, అంటే పైకైనా ముందు నుంచైనా ఫస్ట్ సెకండ్ థర్డ్ అట్లా వెనక్కి వెనక్కి.
దీని మీద కూడా దాడి జరిగినట్టే ఉంది. ప్రజెంట్ అయితే ఏఎస్ఐ ఆధ్వర్యంలో ఉంది. సింహాలు పెద్ద ఎక్కువ ఇది లేదు, అంటే అదే డెకరేషన్ అంటారు కదా, కొంచెం ఉంది. ఆ ఉన్నది కూడా పాడైపోయిందిగా అనిపిస్తుంది, ఉండి లేనట్టుగా. మళ్ళా రా రాతి వాటము లేదంటే ఎవరైనా ఏమైనా చేశారో మనకైతే తెలీదు. ఈ రాయి కూడా ఎండలకి వానలకి కరిగేలాగే అనిపిస్తుంది. అక్కడక్కడ మనోళ్ళు మళ్ళా కొత్తగా పైన సిమెంట్ పోతేసినట్టున్నారు. కంచిలో ఒక మామిడి చెట్టు ఉంటుంది, ఏ కామరా అంటారు, అందుకే అన్నారు కదా. అది ఏ సీజన్లో అయినా ఏదో ఒక మూలైనా ఒక కాయ కాస్తుందంట. అలా ఇక్కడున్న చెట్టు కూడా రెండు కాయలు అయితే పడున్నాయి ఇందాక వచ్చినప్పుడు. సో ఇది కంచిలో ఉన్న బస్ స్టాండ్కి దగ్గరలో ఉండే అతి పురాతన వైకుంఠ పెరుమాళ్ టెంపుల్. ఎవ్వరు లేరు, అంటే సాయంత్రంగా వస్తారేమో. నిజం చెప్పాలంటే జనాలందరూ అరుణాచలం, శ్రీకాళహస్తి అక్కడ ఉన్నట్టున్నారు. ఇక్కడనే కాదు, అటు సైడ్ ఎటు మెయిన్ ఏకాంబరేశ్వరం అంటాం కదా, అక్కడ కూడా ఇక్కడ నుంచి అయితే బాగా కనిపిస్తుంది, అందుకని ఇటు వచ్చాను. ఎవరి కామెంట్స్ కనిపించట్లేదండి. ఇదిగోండి పాడైపోయిన సింహం, ఎవరో పగలగొట్టినట్టే ఉంది.
ఇవన్నీ పాడయ్యింది. అయితే వీటిని పాడు చెయ్యాలి అనుకున్న వాళ్ళు కూడా ఇంతింత పెద్ద స్ట్రక్చర్స్ చూసి, ఓరి దేవుడా వీటిని ఎక్కడి నుంచి మొదలుపెట్టి ఎట్లా కొట్టాలరా నాయనా అని భయపడ్డట్టున్నారు. రావి చెట్టు, రెండు పెద్ద రావి చెట్లు. అచ్చమైన ద్రవిడ సంప్రదాయంలో కట్టిన గుడంట. ఇందాక మామిడికాయ అక్కడ పడిందన్నాగా, అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. సో ఇంతే అండి ఈ టెంపుల్. దీన్నే విష్ణు గృహం అంటారంట, పరమేశ్వర విష్ణు గృహం అని. నాకు తెలిసి మనం చూడాల్సిన వాటిల్లో అతి ముఖ్యమైనవి రెండు మిగిలిపోయినాయి. మణిమండపం, రెండోది వరదరాజస్వామి గుడి. ఓకే, వాటిని నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే, బంగారు బల్లి కూడా లేదు కదా అనేసి లైట్ తీసుకోవడం జరిగింది. హలో వినయ్ కుమార్ గారు, హాయ్ అండి. సో ఇప్పుడు ఒకసారి కోనేరు దగ్గరికి వెళ్దాం, ఎంత పెద్ద కోనేరు ఉందో చూద్దాం.
చాలా కోనేరులు చూసా అండి కంచిలో. ఎక్కడ చూసినా కోనేరులే. ఏదో ఒక చిన్న గుడి, ఒక పెద్ద కోనేరు ఉండాల్సిందే. మళ్ళా చిలకలు కూడా కంచిలో అండి. దోమలు ఉన్నాయి ఇటు సైడ్కి వస్తే. అంట్లు తోమే పీస్ ఉంటుంది కదా అండి, స్క్రబ్బరా, అది దాంట్లో కూడా బ్యాక్టీరియా ఉంటుంది. అది మన జలుబుని ఇది చేస్తుంది అంటే ఏమో అనుకున్నాను. అంట్లు తోమిన తర్వాత వేలు ఒకసారి ముక్కులో పెట్టుకున్నా. ఓకే, పూజారి వస్తున్నారు. దానివల్ల జలుబు. సో ఇదే ఎంట్రన్స్.
పరమేశ్వర విన్నాగరం లేదా విష్ణు గృహం అంటారంట. పల్ పల్లవ పల్లవ మల్ల నందివర్మ రెండు, సామాన్య శకానికి సామాన్య శకం ఏడు వందల ఎనభై ఒకటి. Central Vimana with a pillared Mukhamandapa of lesser width supported by Mallika externally walled by a prakara. The Vimana has two closed Pradakshina Patha at the Aditala level as other two talas above are functional. ద్వితల రెండు అంతస్తు అయి ఉంటుంది. తర్వాత the three shrines are dedicated three forms of Vishnu. ఓ లోపల నందివర్మ రెండు ఎలాగొచ్చాడు, రా ఇది సింహాసనం ఎట్టెక్కాడు అన్న హిస్టరీకి సంబంధించిన బొమ్మలు ఉంటాయంట లోపల. స్క్వేర్ ప్యానెల్లో, చిన్న స్క్వేర్ ప్యానెల్లో రాసుంటారంట. There is also a Tamil inscription labelling the panels depicting the king's accession to the throne. అదే ఎలా ఎక్కాడు అన్న దాని గురించి తమిళంలో కూడా రాశారంట. ఎవరైనా దీన్ని పాడు చేసినా ఇంకేమన్నా చేసినా వాళ్ళకి లక్ష రూపాయల వరకు ఫైన్ అంట. ఇది ఏఎస్ఐ వాళ్ళు చెప్తున్నారు. మామూలుగా అయితే ఎవరు ఎక్కువ రారు కాబట్టి పూజారులు కూడా సెవెన్ థర్టీకి ఓపెన్ అని చెప్పి వాళ్ళు కొంచెం అటు ఇటుగా వస్తున్నారు. జనాలు వస్తూ ఉంటే వాళ్ళు తొందరగా వచ్చి అవి చేసేవాళ్ళేమో. నేను ఎలాగూ శనివారం కదా, కాసేపు వెయిట్ చేసేంతలోపు చేసేద్దాంలే లైవ్, గుడైనా చూపిద్దాము అన్నదాంతో చేశాము. ఏమో జనాలందరూ లోపలికి వెళ్ళారు, సో మనం కూడా వెళ్ళిపోదాం. ఇంతేనండి ఇది. లోపలికి ఫోన్ ఎందుకు, మళ్ళీ వాళ్ళు తిట్టడం ఎందుకు, ఉదయాన్నే ఇంత మంచి మార్నింగ్ని స్పాయిల్ చేసుకోవడం ఎందుకు. సో ఇక్కడితో అయితే ఇది ఆపేస్తున్నాను. మళ్ళీ వేరొక లైవ్లో మళ్ళీ కలుసుకుందాం. జయ శ్రీరామ, స్వస్తి, నమస్తే. వరుణ్ సాయి రెడ్డి గారు హలో అండి. తప్పకుండా శ్రీనివాస గారు, నేను ఆ పిక్ తీసి మీకు అదే కమ్యూనిటీ పోస్ట్లో పెడతాను. ఆల్రెడీ తీసా, సో దాన్ని కమ్యూనిటీలో పెడతాను. దర్శనం అయిపోయాక ఒక హాఫ్ అన్ అవర్లో చెక్ చేయండి, ఉంటుంది. ఓకేనండి, బాయ్ అండి. ఓం నమ శివాయ వరుణ్ సాయి గారు, బాయ్ బాయ్.